ఒకసారి వచ్చి మేడంని ఒక్కటేసారి కన్సల్ట్ అయ్యాను. జస్ట్ ఒక 10-15 మినిట్స్‌లో నా ప్రాబ్లమ్ చెప్పేశారు. ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదామని అన్నారు. అంతే ఇంకా ఫినిష్.
సో ఒక్కసారితో.
ఒక్కసారితోనే. సో నువ్వు ఖచ్చితంగా ఒక బేబీతో వెళ్తావు అని నాకు ప్రామిస్ చేశారు. ఇద్దరు బేబీస్‌ని ఇచ్చి పంపించారు.
ఎక్సలెంట్, అసలు సూపర్. హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ స్టైల్ ని ఫాలో అయిపోయారు ఈ బుజ్జి హీరోలు. ఇంకా పెద్దయ్యాక అంత పెద్ద స్టార్ అవుతారో చూడాలి. White shirt, denim pant range లో ఉంది. And they are Vaibhav and Trilok along with their parents Vamshi garu and Sahithi garu ఉన్నారు మనతో. నమస్తే, hello, Hi hi hi, ఎలా ఉన్నారు?
hello. Super fine.
Full ఆక్యుపైడా ఇద్దరు పిల్లలతో?
అంతేగా.
ఎలా జరిగిందండి మీ ఈ fertility journey? ఎలా స్టార్ట్ అయింది? Ferty9 తో మీకున్నటువంటి అసోసియేషన్ ఏంటి? మీ మాటల్లో వినాలనుకుంటున్నాం.
అంటే మాకు వేరే వాళ్ళ తరఫు నుంచి చెప్పారనమాట Ferty9 గురించి. మాకు తెలిసిన సార్ వాళ్ళు. అట్లా ఒకసారి వచ్చి మేడంని ఒక్కటేసారి కన్సల్ట్ అయ్యాను. జస్ట్ ఒక 10-15 మినిట్స్‌లో నా ప్రాబ్లమ్ చెప్పేశారు. ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదామని అన్నారు. అంతే ఇంకా ఫినిష్.
సో ఒక్కసారితో.
ఒక్కసారితోనే.
వండర్ఫుల్ అసలు. సో ఈ బేబీస్ కోసం మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
3 years.
3 years. And later on ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వర్కౌట్ అయిపోయిందా?
అవును. First time.
Super అసలు. అసలు పిల్లల కోసం వెయిట్ చేస్తూ నేను ప్రెగ్నెంట్ అయ్యానని తెలిస్తేనే చాలా ఆనందంగా ఉంటుంది. మీకు ట్విన్స్ అని తెలిసిన తర్వాత ఇంకా మీ ఎక్స్ప్రెషన్ ఏంటి?
అవును. అసలు ట్విన్స్ అని తెలిసిన తర్వాత అంటే ఫస్ట్ ఒక్క బేబీ కోసమే మేము అంత వెయిట్ చేసాం కదా అని, తర్వాత ట్విన్స్ అని తెలిసిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కానీ ఇప్పుడు ట్విన్స్‌తో ఏగాలంటే అదో పెద్ద గగనం.
ఇప్పుడు ఉంది అసలు సినిమా అంటారు. వంశీ గారు, మీరు చెప్పండి, తను ప్రెగ్నెంట్ అని తెలిసిన వెంటనే మీ రియాక్షన్ ఏంటి అండ్ మీరు ఎలా సపోర్ట్ చేశారు as a responsible partner?
Obviously happy feel అవుతాం కదా.
Happy feel అవ్వడం అంటే హ్యాపీయే ఉంటుంది సార్. అట్లా గిర్రని తిప్పేయడాలు సినిమాలో చూపిస్తారు కదా సీన్లు.
అలాంటి సినిమా
ఓకే,
ఇప్పుడు తిరుగుతున్నాంలే.
ఎప్పుడు
ఇప్పుడు మిమ్మల్ని ఎత్తుకొని తిప్పడం కాదు, పిల్లల చుట్టూరా తిరగడం సరిపోతుంది.
అదే.
రోజు అర్చుకోవడమే సరిపోతుంది, వాళ్ళు మాట వినరు పిల్లలతో.
ఆ! అంటే ప్రెగ్నెన్సీ టైమ్‌లో కూడా నాకు బీపీ పెరగలేదు. ఇప్పుడొస్తుంది బీపీ.
ఇప్పుడు వస్తుంది Correct, exactly.
అదే.
అంటే ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉండినా మీకు? లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రెగ్నెన్సీలో ఆ జర్నీలో?
అవును. నాకు ప్రెగ్నెన్సీలో కాదు. అంటే ఫస్ట్ నాకు పీసీఓడీ ఉంది అని చెప్పారు మేడము. ఫస్ట్ నార్మల్‌గా టాబ్లెట్స్‌తో ట్రీట్ చేద్దామని చెప్పారు. తర్వాత టాబ్లెట్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకా లేట్ వద్దులే ఐవీఎఫ్‌లోకి వెళ్దాము అంటే అవసరం అవుతేనే చెప్తారు మేడం కూడా ఐవీఎఫ్ అని. లేకపోతే చెప్పరు.
వండర్ఫుల్, కరెక్ట్.
సో అట్లా నాకు ఐవీఎఫ్‌లోకి వెళ్దామా అని నన్ను అడిగారు ఫస్ట్. వెళ్దాం మీ ఇష్టం మేడం అని అన్ని మేడం మీదే వదిలేసాను యాక్చువల్‌గా. నాకు మేడంని చూసిన వెంటనే పాజిటివ్ వైబ్సే వచ్చాయి ఫస్ట్. అయితే నాకు ఒక అబార్ట్ అయిందనమాట టాబ్లెట్స్ యూజ్ చేసినప్పుడు.
సో, నువ్వు ఖచ్చితంగా ఒక బేబీతో వెళ్తావు అని నాకు ప్రామిస్ చేశారు. ఇద్దరు బేబీస్‌ని ఇచ్చి పంపించారు.
ఎక్సలెంట్, అసలు సూపర్. ఒక్కటి చెప్పండి, చాలా మంది అనుకుంటూ ఉంటారు ఈ మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయేమో అని భయపడుతూ ఉంటారు. మీకు అలా ఏమన్నా అనిపించిందా? What was your genuine opinion?
లేదు. నాకైతే ఏ ఎఫెక్ట్ రాలేదు. నేను ఇంకా ముందే లావున్నాను. ఇప్పుడే ఇంకా పర్ఫెక్ట్‌గా ఉన్నాననిపిస్తుంది.
Very good, అసలు బ్యూటిఫుల్. సో ఒక్క మాట, కన్సీవ్ అవ్వాలి అని అనుకునే కపుల్స్ కి మీ వంతు మాటగా ఏం చెప్తారు?
తప్పకుండా. IVF అంటే అందరూ భయపడుతూ ఉంటారు యూజువల్‌గా. అట్లా భయపడాల్సిన అవసరమే లేదు. ప్రాసెస్ కొంచెం పెయిన్‌ఫుల్‌గానే ఉంటది. ఏదైనా ఇంజెక్షన్ అంటే కూడా పెయినే కదా! కాకపోతే 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం. అది 1000 టైమ్స్ కరెక్ట్ అని నా అభిప్రాయం.
మీకు 49లో డాక్టర్ ఒక్కరే నచ్చారా, లేకపోతే ఇక్కడ స్టాఫ్ అందరూ ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో వాళ్ళ గురించి కూడా చెప్పండి.
అసలు మేడంకి ఎంత పేషెన్సీ ఉంటుందో ఇక్కడున్న స్టాఫ్‌కి కూడా అంతే పేషెన్స్ ఉంటాయి. అసలు అంత పేషెన్స్ ఇంతమంది పేషెంట్స్‌ని చూస్తే ఎలా వస్తదో నాకు తెలీదు. కానీ నిజంగా ప్రతి ఒక్కళ్ళు హోల్ ఎంటైర్ 49 టీమ్‌కి నేనైతే చాలా హార్ట్‌ఫుల్ thanks చెప్తాను. వాళ్ళ ఓపికకు మెచ్చుకోవాలి సీరియస్‌గా. అసలు నిజంగా మేడంని చూసి ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయో 49 అంటే అంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి ఇక్కడ.
సో బేసికల్గా being a parent itself చాలా స్పెషల్ అర్థమవుతుంది, కానీ మీ ఇద్దరు పిల్లలతో the best moments, special moments మాతో ఏమన్నా షేర్ చేసుకోవాలంటే ఏం చెప్తారు?
వీళ్ళు చిన్నగున్న తర్వాత వీళ్ళు పాకేటప్పుడు దేవుడి గదిలోకెళ్ళి వీడు కుంకుమ, పసుపు అయన్నీ కిందికేసేసి పూజ గదంతా గోలగోల చేశాడు. అప్పుడు పిల్లలంటే ఇదే కదా అన్న ఫీలింగ్ వచ్చింది. వీడు అంతే.
చాలా స్పెషల్ అనమాట అది.
చాలా స్పెషల్.
కరెక్ట్. అది ఎక్స్ప్రెస్ చేయడానికన్నా ఫీల్ అవుతుంటే I can really actually get in your shoes.
అవును. అది కాకుండా వీళ్ళు ఫస్ట్ అంటే ఈరోజు ఇప్పుడు జనరేషన్‌లో అందరూ మమ్మీ, డ్యాడీ, కానీ మా పిల్లలు అమ్మ, నాన్న అని పిలవటం నాకు అమ్మ, అమ్మ అని పిలుస్తుంటేనే నాకు అదొక ఫీల్ ఉంటుంది.
How sweet, how sweet. So me happiness ఎప్పటికీ ఇలాగే ఉండాలి, మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Yeah! Thank you.
Thank you.
Thank you. Thank you. Bye.
Bye. Final గా అది చెప్పేస్తే నన్ను వదిలేస్తారు అన్నట్టు చెప్పాడు.